ఇంతకుముందు మీకు ఒరిజినల్ మిర్రర్తో చేసి ఇచ్చా. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు రేకుల మిర్రర్ అనమాట. రేకుల మిర్రర్ మీద చాలా ఈజీగా చాలా మంచి ఫినిషింగ్తో వర్క్ చేయవచ్చు. ఇది కూడా మీకు తెలుసుకోవాలి. ఇంకో విషయం కూడా చివర్లో చెప్తాను. ఒక ఏంటంటే దీని ఎస్టిమేషన్ ఏంటో నేను చెప్తాను ఒకసారి. ముందు కుట్టడం చూద్దాం. ముందు రెండు దారాలతో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇది చూడండి, ఒకసారి ఇలా తీయండి పక్కన నుంచి. తీసిన తర్వాత దాన్ని ఇలా, ఇది డైమండ్ షేప్ అనమాట. డైమండ్ షేప్ అనేది ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ డైమండ్ షేప్ అనేది జాగ్రత్తగా చేసుకోవాలి. చేసుకుంటేనే మీరు ఫినిషింగ్ అనేది మీరు పొందుతారు. చూడండి, ఈ డైమండ్ అనేది ఖచ్చితంగా ఈ షేప్ అనేది వచ్చేయాలి. ఇవి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏమైంది, ఇక్కడ నుంచి మేము నింపుకుంటూ వెళ్ళాలండి. నింపుకుంటే అంటే ఏంటి, ఇలా లోడింగ్ అనమాట. 1 2, ఈ లోడింగ్ అనేది కంపల్సరీ. ఈ బంజారా మిర్రర్లో లోడింగ్ ఇది. చాలామంది అడుగుతుంటారు ఇదేంటి నవర్ కుట్ట ఏంటి అని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తారు. ఆ కన్ఫ్యూజ్లో ఉండమాకండి. అటు ఇటు రెండు రెండు కుట్లు వేస్తే అది లోడింగే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 1 2, ఇక్కడ 1 2, ఏది వేసినా రెండు రెండు వేసినా అది లోడింగ్ కిందే వచ్చింది. లోడింగే అది 100%. ఓకేనా? మీరు కన్ఫ్యూజ్లో పడిపోయి మళ్ళీ దాన్ని ఒక ప్రశ్నలాగా మార్చుకుని మళ్ళీ ఇదేంటి అని అడగకూడదు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ అంతా చుట్టూ అనేది ఖచ్చితంగా ప్రతిదీ కూడా ఇలా కుట్టేయండి. ఇలా గ్యాప్ ఉండాలి. గ్యాప్ అనేది ఒక షేప్ అనేది వచ్చే వరకు కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ పక్క అనేది చూపిస్తున్నాను. ఈ పక్క చూడండి, మళ్ళీ ఇలా తీయండి. అక్కడ ఫినిషింగ్ చేసిన తర్వాత అంటే ముడి వేసేసిన తర్వాత ఇటు కూడా చక్కగా ఇలా ముడి అనేది వేసేయండి. ఇలా లోడ్ అనేది చేసేయండి. 1 2 ఇలా ఇటు 2 అటు 2, ఇటు 2 అటు 2, అంతే, ఇంకేం లేదు. ఈ మూలకెళ్ళి ఒక ముడి వేసేయండి చక్కగా. వేసేసిన తర్వాత మళ్ళీ దీంట్లో నుంచి చూడండి, పైనుంచే తీసుకుంటున్నాను చూడండి. 1 2 1 2 1 2. ఇది బంజారా మిర్రర్లో రేక్ మిర్రర్ అండి, గుర్తుపెట్టుకోండి my dear friends, rake mirror. దీని ఇన్స్ట్రుమేషన్ ఏంటో, ఎంత పడిద్దో ఏంటో చెప్తాను మీకు తర్వాత. ఇప్పుడు చూడండి, 1 2 1 2 అయిపోయే బంజారా మిర్రర్ లోడింగ్ అనేది అయిపోతుంది. చక్కగా వచ్చిందండి ఇది, చాలా ఫినిషింగ్ వచ్చింది. కెమెరాలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ బయట మాత్రం చాలా చూడండి. 1 1 2 అంటే లోడింగ్ అన్నమాట ఇది. ఓకేనా? ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు చివర్లో ఒక ఫినిషింగ్ టచ్ అనేది ఇస్తాను. ఖచ్చితంగా మీరు ఈ ఒక మిర్రర్ లెక్క మీరు కుట్టించుకోవాలంటే ఒక్క మిర్రర్ వచ్చేటప్పటికి 10 రూపాయల దాకా తీసుకుంటారండి. అర్థమైంది అది చెప్పేది? 10 రూపాయల దాకా ఒక మిర్రర్ తీసుకుంటారు కుట్టినందుకు. ఇది నేను ఎన్ని నిమిషాలు కుట్టాను కరెక్ట్గా చెప్పాలంటే స్లోగా కుడితే 2-2.5 నిమిషాల్లో కుట్టొచ్చు. నేను స్లోగా కుడితే ఇంకా కొంచెం దీని మీద ఇంకా కొంచెం ఫాస్ట్ ఉండిద్ది. నేను కుట్టింది చాలా స్లో.
ఇప్పుడు చూడండి, ఇంకో కలర్ అనేది తీసుకుంటున్నాను. ఇంకో కలర్ తీసుకుని ఖచ్చితంగా మరొకసారి మీకు తెలియాలని చెప్పి కొంచెం ఫాస్ట్ అనేది మూవ్ అనేది చేస్తాను. ఎందుకంటే మీకు తెలియాలి కదా, మీరేంటి ఆహా ఎంతలో కుట్టామనేది ఇన్స్ట్రుమేషన్ రావాలి మీకు. అంటే ఒక టైం అనేది కంపల్సరీగా కుట్టేయవచ్చు అని చెప్పి అర్థమైంది కదా. ఇది ఖచ్చితంగా మీరు కుట్టేయగలరండి. చాలా ఈజీ వర్క్ ఇది, గుర్తుపెట్టుకోండి my dear friends. ఇది 2 నిమిషాల కన్నా ఎక్కువ అవదు. 2 నిమిషాలు అవుతే ఖచ్చితంగా ఇది ఈ 10 రూపీస్ తీసుకోవచ్చు ఒక్క మిర్రర్కి, 10 రూపీస్ అన్నమాట. అంటే 2 నిమిషాలు, 2 నిమిషాల వరకు 1 2 లోడింగ్ వేసేయడం, చుట్టూ వేసేసిన తర్వాత ఒక ట్విస్ట్ ఉందండి. ఆ ట్విస్ట్ అనేది కరెక్ట్గా చూస్తే మీరు ఖచ్చితంగా మీకు ఆ ఆపోజిట్ అనేది వచ్చేది. 2 కలర్స్ వాడాలి కంపల్సరీగా ఏ దాంట్లో అయినా. మిర్రర్స్ అనేవి డ్రెస్కి అక్కడక్కడ వేసుకున్నా, శారీకి కూడా అక్కడక్కడ వేసుకున్నా 2 కలర్స్ వాడాలి, ఆపోజిట్ కలర్స్ కూడా వాడాలి. అవి ఏంటి ఎలా అనేది కూడా నేను తెలియపరుస్తాను my dear friends. ఇంకో మాట కూడా గుర్తుపెట్టుకోండి, మీరు బేజారు అవ్వమాకండి. బేజారయ్యి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతే మాత్రం అవ్వమాకండి, ప్రశాంతంగా కుట్టండి, టైం తీసుకుని.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఒక్కసారి ఆ మూమెంట్ అనేది వచ్చేసింది చూడండి. ఒక్కసారి అనేది మీరు ఆ ప్రశాంతత అనేది టైమింగ్ అనేది తీసుకుని మీరు చక్కగా కుడితే మాత్రం మీరు ఒక్కసారి కుట్టేస్తే ఇంకా ఫిక్స్ అయిపోయింది మైండ్లో, ఇది ఈజీగా కుట్టేవచ్చు అని చెప్పి. అది వచ్చేసింది అనుకోండి, ఇవి టైం అనేది ఎంత కూడా పట్టదు, ఈజీగా అయిపోయింది. ఓకే my dear friends, గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఈజీ వర్క్, ఇది చాలా సున్నితమైన వర్క్ కూడా, మీరు హ్యాపీగా కుట్టేయవచ్చు. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం 2 నిమిషాల్లోనే మీరు 10 రూపాయలు వర్క్ అనమాట. అంటే ఒక్క మిర్రర్ వచ్చి బంజారా 10 రూపాయలు. ఇంకో విషయం కూడా నేను ఇస్తాను గ్యారంటీ 100%. చూడండి, ఆపోజిట్ కలర్ కుడుతున్నాను చూడండి, పక్కన ఆపోజిట్ కలర్ అనేది కుడుతున్నాను పక్కన, దానికి మెరూన్ కలర్కి ఆపోజిట్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను చూడండి. ఇంకోటి ఏంటంటే ఈ 100% గ్యారంటీ ఇవ్వచ్చు. ఇది 10 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలైన వర్క్ ఇలాగే ఉండిద్దండి. 100% గుర్తుపెట్టుకోండి my dear friends, 100% అనేది గ్యారంటీ ఇవ్వచ్చు. ఇది 20 సంవత్సరాలైనా వర్క్ అనేది చెక్కు చెదరకుండా మిర్రర్ అనేది బయటికి రాకుండా ఉండిద్ది. నేను గ్యారంటీ ఇస్తాను 100%. ఎందుకంటే కస్టమర్ల గురించి చెప్తాను, వాళ్ళకి అలాగే సంవత్సరాలు ఉంటాయి.
నా ఇంట్లో మా అమ్మకి వేసానండి ఈ వర్క్ అనేది, ఎప్పుడో 2004లో వేసా. ఈ రోజు కూడా సేమ్ అలాగే ఉండిద్ది, దారం కూడా అలాగే ఉండిద్ది, కలర్ పోలేదండి. ఇంకో సీక్రెట్ కూడా మీకు చెప్పేశాను, అర్థమైంది కదా my dear friends. ఇంకో సీక్రెట్ కూడా మీకు తెలియపరిచేసా. ఇంకో సీక్రెట్ ఏంటంటే ఖచ్చితంగా మా మమ్మీకి చేశాను నేను ఇది 2004 ఆ 3 ఆ ప్రాంతంలో. అప్పుడు నుంచి కూడా ఇప్పుడు కూడా కలర్ కూడా పోలేదు, థ్రెడ్స్ కలర్ కూడా పోలా, ఆ చెక్కు చెదరకుండా ఉంది శారీ అది. ఖచ్చితంగా మీకు ఆ వీడియోలో ఏదో ఒక వీడియోలో నేను చేసిన వర్కులు అని చెప్పి తీసుకొస్తాను. ఒక వీడియో అనేది చేద్దామని ఐడియా ఉంది, చేస్తాను, దాంట్లో చూపిస్తాను అనమాట. ఇది అంటే ఇన్ని సంవత్సరాలది కూడా ఇలా ఉందా అని చెప్పి మీరు షాక్ అవుతారు. ఇది 100% 10 years అనేది గ్యారంటీ ఇవ్వచ్చు, ఇది చెక్కు చెదరకుండా ఇలా ఉండిద్ది అని చెప్పి. ఇది స్పెషాలిటీ, ఇది స్టాండర్డ్ వర్కుల్లో ఒక వర్క్, అర్థమైంది కదా. ఇప్పుడు ఇన్స్టిమేషన్కి వెళ్ళిపోదాం. అసలు ఇన్స్టిమేషన్ అనేది ఎంత ఉంది, ఈ మిర్రర్ అనేది ఎంత పడిద్ది అనేది కూడా తెలుసుకుందాం. ఒక్కసారి పైనుంచి చూద్దామండి, మీకు అర్థం అవ్వాలి. చూసారు కదా, ఇది ప్రతిదీ కూడా చక్కగా ఈ మిర్రర్ అనేది అయిపోయింది. ఇది ఆపోజిట్ కలర్ కంపల్సరీగా రెండు రెండు వాడాలి. ఇది ఏదైతే ఈ ఫినిషింగ్ వచ్చింది చూసారా, ఫినిషింగ్ అనేది ఇది కేవలం 2 minutes work. ఇది వచ్చేసి 2 minutes అంటే మామూలు విషయం కాదు. ఆ 2 minutesలో 10 రూపీస్ మీరు సంపాదించవచ్చు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది 100% గ్యారంటీ, 10 year అయినా ఇలాగే ఉండిద్ది, ఇది ఎక్కడ చెక్కు చెదరదు ఈ వర్క్ అనేది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ఎంత పడతాయో తెలుసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఏదైతే ఈ మిర్రర్స్ అనేవి చూశారు కదా, ఈ ఒక్క ప్యాకెట్ వచ్చేటప్పటికి 80 నుంచి 70 రూపాయలు అవుతుంది. కానీ ఈ ప్యాకెట్ అనేది ఒక్కసారి తీసుకుంటే మీరు 4-5 సంవత్సరాలు అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఇవి ఏదైతే ఈ ప్యాకెట్ అనేది, కానీ మీరు ఎక్కువ కుట్టలేరు, ఒక 10 సంవత్సరాలైనా ఉండిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువగా ఇవి నడవవు కాబట్టి. కాకపోతే ఏంటంటే ఈ వర్క్ అనేది ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ వర్క్ అనేది స్టాండర్డ్గా ఎల్లప్పుడూ అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే అలాగే ఆ సిల్క్ ట్రేడ్ అనేది పట్టుకుంటుంది కాబట్టి ఒక 10 సంవత్సరాలైనా అలాగే ఉండిపోతుంది. దీంట్లో ఏంటంటే ఈ మిర్రర్స్ అనేవి ఏంటంటే ఇలా మీరు ఒక 80 రూపాయలు పెట్టి ప్యాకెట్ తీసుకోండి. ఇలా చిన్న చిన్న ప్యాకెట్లు 20 రూపాయలు 40 రూపాయలు తీసుకోమాకండి, దాని ద్వారా మీకే నష్టం అనమాట. చూశారు కదా, ఇదే స్టాండర్డ్గా 10 సంవత్సరాలైనా ఇలాగే ఉండిపోయే వర్క్ అనమాట ఇది. చూశారు కదా, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.